దేవుని వాక్యం ఉన్న దేవుని బిడ్డలారా, మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, పాపం అంటే ఏంటంటే దొంగతనం చేయటమో, వ్యభిచారం చేయటమో, లంచం చేయటమో, లంచం తీసుకుంటామో, ఇంకోటో ఇంకోటో పాపం కాదు అని నేను అంటలేదు. అది అందరికీ పాపమే. కానీ క్రైస్తవుడికి ఒక పాపం ఉంది, క్షమించడం తెలిసి క్షమించకపోవటం పెద్ద పాపం. ప్రార్థన చేయాలని తెలుస్తూ ప్రార్థన చేయకపోవటం పాపం. పరిచర్య చేయాలని తెలుస్తూ పరిచర్య చేయకపోవటం పాపం. బాధల్లో ఉన్నవారు, కష్టంలో ఉన్నవారు, నష్టంలో ఉన్నవారు వారిని విచారించాలని, వారిని ఆదరించాలని బైబిల్ చెబుతూ ఉంది. దాన్ని ఆదరించకపోవటం, విచారించకపోవటం పాపం అని నీకు తెలుసు, విచారించు నువ్వు. ఎందుకంటే ఒకవేళ నువ్వు విచారించలేదనుకో, ఆ నలిగిన వాడిని, ఆదరణ లేని వాడిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. నీ కోసం నలిగిన వాడిని పెట్టాడు, నీ కోసం శ్రమనొందిన వాడిని పెట్టాడు. వాడిని జ్ఞాపకం చేసుకుంటే నువ్వు దీవించబడతావు. ప్రైజ్ హల్లెలూయా. నువ్వు దీవించబడతావు.